మీ ఆఫీస్లో ఐదు వందల మంది చేసే పని ఒక ఏఐ ఐదు నిమిషాల్లో చేస్తే? భారత్ ఐటీకి బలమైన పునాది, ఆ పునాదినే ఒక అమెరికన్ ఏఐ కూల్చేస్తే? టీసీఎస్, ఇన్ఫోసిస్ లాంటి కంపెనీలు ఎందుకు హైరింగ్ తగ్గించాయి? వీటన్నిటికీ జవాబు ఒకటే, అదే ఒక ఏఐ టూల్. అమెరికాకు చెందిన ఏఐ కంపెనీ ఆంథ్రోపిక్ తీసుకొచ్చిన కొత్త టూల్ క్లౌడ్ కోవర్క్. ఈ ఒక్క టూల్ వల్ల SaaS industry అంటే సాఫ్ట్వేర్ యాజ్ ఏ సర్వీస్కి, గ్లోబల్ IT కంపెనీలకు, ముఖ్యంగా ఇండియన్ IT జాబ్స్కు భారీ షాక్ పడింది. అసలు ఈ టూల్ ఏంటి, ఎందుకు అంత భయం, లక్షల ఉద్యోగాలు పోతాయా? ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు ఏఐ అంటే ఏమనుకున్నాం? ప్రశ్న అడిగితే జవాబు చెప్పేది, టెక్స్ట్ జనరేట్ చేసేది. కానీ క్లౌడ్ కోవర్క్ అలా కాదు. ఇది ఒక Agentic AI, అంటే మనిషిలా ఆలోచించి సొంతంగా నిర్ణయాలు తీసుకొని పూర్తి పని చేసి పెట్టే ఏఐ. మీరు పర్మిషన్ ఇస్తే ఫోల్డర్స్లోని ఫైల్స్ చదవగలదు, ఎడిట్ చేయగలదు, క్రియేట్ చేయగలదు, రీనేమ్ చేయగలదు, వర్క్ ఫ్లోనే మేనేజ్ చేస్తుంది. అంటే ఒక జూనియర్ ఎగ్జిక్యూటివ్, ఒక డేటా అనలిస్ట్, ఒక బ్యాక్ ఆఫీస్ స్టాఫ్, ఈ ముగ్గురు చేసే పనులు ఒక ఏఐ చిటికలో చేసేస్తుంది. ఆంథ్రోపిక్ పదకొండు స్పెషల్ ప్లగిన్స్ను తీసుకొచ్చింది. ఎలా అంటే, ఉదాహరణకు లీగల్ ప్లగిన్, దీంతో contract review, N D A verification, rule checking, legal brief తయారీ లాంటి పనులు చేసుకోవచ్చు. మరొకటి మార్కెటింగ్ ప్లగిన్, దీనితో brand content, social media campaigns, ad కాపీలు చేసుకోవచ్చు. అలాగే customer support ప్లగిన్, కస్టమర్ ప్రశ్నలకు ఆటోమేటిక్ రిప్లై ఇవ్వడం, టికెట్ హ్యాండ్లింగ్, ఫాలో అప్స్ వంటి పనులను చిటికెలో చేసుకోవచ్చు. ఇప్పటి వరకు ఇవన్నీ ఎవరు చేసేవాళ్ళు? సాస్ సాఫ్ట్వేర్లు, అవుట్సోర్సింగ్ కంపెనీలు, ఇండియన్ IT సర్వీసులు. ఇప్పుడు ఈ పనులన్నీ ఈ ఏఐ చేస్తుంది. ఇప్పటి వరకు ఏఐ కంపెనీలు మోడల్స్ అమ్మేవి, సాస్ కంపెనీలు వర్క్ ఫ్లో తయారు చేసేవి. కానీ ఇప్పుడు ఏఐ కంపెనీలే సాస్గా మారుతున్నాయి. ఆంథ్రోపిక్ దెబ్బతో సేల్స్ ఫోర్స్, డాక్యుసైన్, థామ్సన్ రూటర్స్ లాంటి కంపెనీల బిజినెస్ ప్రశ్నార్థకంగా మారింది. ఎందుకంటే వేరే సాఫ్ట్వేర్ అవసరం లేకుండా ఏఐ ఒక్కటే పనిచేస్తే ఎవరు సబ్స్క్రిప్షన్ తీసుకుంటారు? ఇప్పుడు మన విషయానికి వస్తే భారత్లో యాభై లక్షలకు పైగా IT ఉద్యోగాలు. ఇవి ఎక్కువగా data processing, legal back office, customer support, marketing operations. వీటన్నిటిని ఏఐ మొదట టార్గెట్ చేస్తుంది. అవుట్సోర్సింగ్ మీద ఆధారపడే ఇండియా, ఫిలిప్పీన్స్, తూర్పు యూరప్ దేశాలకు ఇది ఒక పెద్ద షాక్.
ఇప్పటికే టీసీఎస్, ఇన్ఫోసిస్, ఇతర IT కంపెనీలు హైరింగ్ స్లో చేశాయి. ఇక్కడ షాకింగ్ విషయం ఏంటంటే, కేవలం రెండు వేల ఐదు వందల ఉద్యోగులు ఉన్న ఆంథ్రోపిక్ యాభై లక్షల మందిని భయపెడుతుంది. అయితే ఈ వార్త బయటకు రాగానే ఇండియన్ IT కంపెనీలు ఒక్క రోజులో ఒకటి పాయింట్ తొమ్మిది లక్షల కోట్లు లాస్ అయ్యాయి. గ్లోబల్గా సుమారు ఇరవై రెండు నుంచి ఇరవై మూడు లక్షల కోట్ల మార్కెట్ ఆవిరయ్యింది. స్టాక్ మార్కెట్ ఒక్కటే చెప్తుంది, A I is not coming, A I has already arrived. ఇది జాబ్స్ పోయే కథ మాత్రమే కాదు, ఇది జాబ్స్ మారే కథ. Prompt engineers, A I workflow managers, human in the loop experts, A I auditors, ఇలాంటి కొత్త రూల్స్ పుడతాయి. ఇకపై రీస్కిల్ అవ్వకపోతే నిజంగా ప్రమాదం తప్పదని నిపుణులు అంటున్నారు. ఆంథ్రోపిక్ తీసుకొచ్చిన Claude Co-Work ఒక టూల్ కాదు, ఇది ఒక వార్నింగ్. సాస్ ఇండస్ట్రీకి, IT కంపెనీలకు, ప్రతి ఉద్యోగికి: ఏఐ మీ ఉద్యోగాన్ని తీసుకోదు, ఏఐ ఉపయోగించేవాడు తీసుకుంటాడు. దీనిపై మీ అభిప్రాయం ఏమిటి? కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, గ్లోబల్ త్రీ సిక్స్టీ టీవీని సబ్స్క్రైబ్ చేయండి.